Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ ఒక్క మాట చెప్పుకున్న తర్వాత తర్వాత రోజు నుంచే మీ అకౌంట్లో మీరు అనుకున్నంత డబ్బు, విపరీతమైన ధనం అనేది చేరటం అనేది మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇది చూసిన వెంటనే మీరు చెప్పటం అనేది ప్రారంభించండి. ఎందువల్లంటే డబ్బు అనేది మనకు ఎంతో ఇంపార్టెంట్, ఎంతో అవసరం కాబట్టి ఎవరు కూడా ఇలాంటి అవకాశాన్ని వదులుకోకుండా ఈ రోజు నుంచే ఆలస్యం చేయకుండా ఈ రోజు నుంచి చెప్పుకోవటం ప్రారంభిద్దాం. ఇక ఆ డబ్బును చేర్చబడి ఆ ఒక్క మాట ఏంటి, ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం చాలా వరకు మన ఛానల్లో ఈ స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్, వీటి గురించి అన్నిటి గురించి చెప్పుకుంటున్నాం. చాలా రకాలుగా మనం డబ్బు కోసం అనేది చాలా స్విచ్ వర్డ్ చెప్పుకున్నాం అనమాట. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ కూడా మనకు డబ్బు అనేది విపరీతంగా చేర్చే ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్ అండి. మనం తెలుగులో, సంస్కృతంలో ఎలా అయితే మంత్రాలు, పూజలు, హోమాలు, వ్రతాలు ఎలా అయితే నమ్ముతూ ఉంటామో అలాగే ఫారినర్స్, ఇంగ్లీష్ వాళ్ళంతా కూడా ఎక్కువగా ఈ ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్, ఈ మేనిఫెస్టేషన్స్ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారన్నమాట. వాటిలో భాగంగానే ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది మనకు మీకు తెలియ తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. ఈ యొక్క మాట అనేది చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు ధన లాభం అనేది ఎక్కువగా విపరీతంగా వస్తుంది. మన అకౌంట్లో మనం ఏదైతే అనుకుంటామో ఆ అమౌంట్ వచ్చి చేరే వరకు మీ యొక్క మీరు ఈ యొక్క మాట అనేది చెప్పుకుంటూ ఉండండి. విపరీతంగా మీరు ఊహించినంతగా వచ్చి మీకు బ్యాంక్ అకౌంట్లో చేరిపోతుందన్నమాట. ఎలా చేరుతుంది? ఈ ఒక్క మాట చెప్పుకుంటే మాకు బ్యాంక్ అకౌంట్లో డబ్బు ఎలా పడుతుందనే అనుమానం కూడా వస్తుంటుంది. ఇదే విషయం కామెంట్లో కూడా ఖచ్చితంగా పెడతారు, నాకు తెలుసు. కానీ మనం ఏదైతేనండి ఒక విషయాన్ని పదే పదే అనుకుంటూ తలుచుకుంటూ ఉంటామో అది మన లోతు మనసులో నాటుకుపోతుందన్నమాట. ఒక మనం ఈ విశ్వం దగ్గర లేదా మనం పదే పదే ఒక విషయాన్ని పదే పదే తలుచుకున్నాం, అది ఈ పంచభూతాలకి కనెక్ట్ అవుతుంది. అదే తిరిగి మనకు ఈ పంచభూతాలు తిరిగిస్తారనమాట. మనం ఈ విశ్వం దగ్గర ఏదైతే కోరుకుంటామో తప్పకుండా మనకు అదే ఇస్తుంది. ఎగ్జాంపుల్గా మనం భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాం, మాకు ఈ కోరిక తీరాలి, ఈ యొక్క సంకల్పం నెరవేరాలని చెప్పి వేడుకుంటాం. తర్వాత మనం ధైర్యంగా ఉంటాం. ఎందువల్ల? మనం దేవుడికి చెప్పేసుకున్నాం, భగవంతుడికి చెప్పేసుకున్నాం, అది మనకు తప్పకుండా ఆయన ఇచ్చే బాధ్యత ఆయనది, ఆయన ఇస్తాడు అని చెప్పి ఒక నమ్మకం అనమాట. అదేవిధంగా ఈ ఒక్క మాట అనేది మనం చెప్పుకొని మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉండేటప్పుడు అంచెలంచెలుగా మనకు ఏదైతే అనుకుంటామో అది తప్పకుండా జరుగుతుంది. ఇక ఎలా చెప్పుకోవాలి అనే విషయానికి వస్తే, ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్లో ఉంటాయండి. ఆ వాటిని మనం తెలిసి చెప్పుకున్న, అర్థం తెలిసి తెలిసి తెలియక చెప్పుకున్న వాటి ఫలితం మాత్రం తప్పకుండా మనకు వచ్చే తీరుతుందన్నమాట. అంతేకాకుండా మనం ఏదైతే ఊహించుకుంటామో ఒక విషయం, మనం కళ్ళు మూసుకొని ఒక బా బ్యాంక్ అకౌంట్లో ఇంత అమౌంట్ చేరితే ఎంత బాగుంటుంది అని ఊహించుకుంటూ మనం ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి బ్యాంకుకి వెళ్ళి మన అకౌంట్లో డబ్బులు వేసినట్టు, డబ్బులు తీసుకున్నట్టు మనం చెక్ చేసుకుంటే ఇంత అమౌంట్ ఉంది, మా దా మా అకౌంట్లో ఒక ఐదు లక్షలు ఉంది, అబ్బా మళ్ళీ ఒక పది రోజులకి ఒక సెవెన్ ల్యాక్స్ అయిపోయింది, ఇలా చూసుకున్నప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో అదంతా మనం ఊహించుకుంటూ ఇలా ఈ స్విచ్ వర్డ్స్ చెప్పుకున్నప్పుడు అది తప్పకుండా నిజమయ్యే తీరుతుందన్నమాట. ఏడు లక్షలు కాదండి, పది లక్షలు కూడా చేరే అవకాశం తప్పకుండా వస్తుంది. ఇక ముఖ్యంగా చేయవలసింది ఈ యొక్క స్విచ్ వర్డ్ చెప్పుకోవటానికి ఎలాంటి రూల్స్ అనేది లేదు. అంటే మనం ఎలాంటి కట్టుబాట్లు అనేది లేకుండా ఎప్పుడైనా ఎలాంటి సమయంలో అయినా కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మనం పాటించవలసిన ఒకే ఒక రూల్ ఏంటి అంటే నమ్మకం, గట్టి నమ్మకం అనేది పెట్టుకోవాలి. దీంట్లో భాగంగానే ఆ నమ్మకంతో పాటు మనం ఈ స్విచ్ వర్డ్ అనేది డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి మనం ప్రశాంతంగా ఆ డబ్బు వచ్చింది, ఇందాక చెప్పినట్టుగా అకౌంట్లో డబ్బు చేరితే ఎంతైతే ఆనందంగా ఉంటామో మనం అట్లాగే ఊహించుకుంటూ మనం బ్యాంకుకి వెళ్ళాం, ఆ డబ్బుని తీసుకున్నాం, మనం మన మొబైల్లో వచ్చి మన బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకున్నప్పుడు ఇన్ని లక్షలు మనం అనుకున్న అమౌంట్ అనేది ఉంది అంటే ఎంత హ్యాపీగా ఉంటుందో అంత హ్యాపీగా మనం ఫీల్ అవ్వాలన్నమాట. ఇక మన దగ్గర డబ్బు వచ్చినట్టు, మన అకౌంట్లో డబ్బు చేరినట్టు ఇలా మనం వచ్చి ఒక ఊహించుకొని తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవాలి. ఎంతసేపు చెప్పుకోవాలి అంటే కనీసం వన్ మినిట్ అయినా చెప్పుకుంటే సరిపోతుందండి. కానీ దీనికి లిమిట్ అనేది లేదనమాట. మీకు ఎంత సమయం అనేది ఉంటే అంత సమయం కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ ఒక రోజులో మేము ఒకసారి చెప్పుకున్నాము, మళ్ళీ మాకు టైం దొరికింది అప్పుడు చెప్పుకోవచ్చు అంటే తప్పకుండా చెప్పుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. ఇక మన అకౌంట్లో ఎక్కువ డబ్బు చేర్చిపెట్టే ఆ యొక్క స్విచ్ వర్డ్ ఏంటి అంటే bring magic take charm client, bring magic take charm clients, bring magic take charm clients. ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది కనీసం ఒక్క నిమిషమైన రోజు చెప్పుకోవటానికి ప్రయత్నించండి. అదేవిధంగా మీకు ఎప్పుడు సమయం ఉన్నా కానీ అప్పుడనే చెప్పుకోండి. తప్పకుండా చాలా పవర్ఫుల్గా మనకు డబ్బును అనేది విపరీతంగా చేర్చి పెడుతుంది. మళ్ళీ చెప్తున్నాను, మనం చేసే ప్రయత్నానికి ఇవి లక్క ఫేవర్ చేసేవన్నమాట. అలాగే ప్రయత్నించకుండా ఉంటే ఏం కాదు, మనకు వచ్చిన అవకాశాలను కూడా సద్వినియోగపరచుకోవాలి. ఒక ఎగ్జాంపుల్కి మనం ఒక జాబ్ చేస్తున్నాము, జాబ్ చేస్తూ మనకు తెలిసిపోతుంది అనమాట. మనకు మంత్ మంత్ తర్వాత మంత్ వచ్చేసరికి ఇంత అమౌంటే ఒక యాభై వేలు మాత్రమే మాకు శాలరీ వస్తుంది. కానీ దానికి మించి ఎలా మనం ఊహించుకుంటే ఎలా వస్తుంది అంటే మీరు దానికి తగ్గట్టు ఏదో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు. ఒక వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తుంటే అది ఎక్కువగా మీకు ప్రాఫిట్ని ఇచ్చేలా ఉంటుంది. కొంతమందికి షేర్స్ అనేవి చాలా బాగా తెలుసుంటుంది. కొంతమందికి ఏంటంటే ఏదైనా వ్యాపారంలో పెట్టుంటారన్నమాట. అలాంటివి అనుకోకుండా లాభాలని తెచ్చిపెట్టి మనకు డబ్బును అనేది వస్తుంటాయి అన్నమాట. ఏ ఒక్క లక్కున్నా కూడా మనకు చేర్చిపెట్టేందుకు ఇలాంటి స్విచ్ బోర్డ్స్ అనేవి ఎంతగానో ఉపయోగపడతాయండి. పూర్తిగా మన నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. నమ్మకంగా చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.